Breaking చూస్తున్నాం. Kalvakuntla Kannarao అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులు చూస్తున్నాయి. బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. తమకు అన్యాయం జరిగిందంటూ ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. లేటెస్ట్ గా కిడ్నాప్ చేసి చంపాలని చూశారని విజయవర్ధన్ రావు అనే వ్యక్తి పోలీసుని ఆశ్రయించాడు. కన్నారావుకు విజయవర్ధన్ రావు వరుసకు తమ్ముడవుతాడు. కన్నారావు గ్యాంగ్లోని నందిని చౌదరి, తులసిరామ్, శ్యామ్ ప్రసాద్, సంతోష్, మాజీ మంత్రి హరీష్ రావు తమ్ముడు మహేష్ తనను వేధించి చిత్రహింసలకు గురి చేశారని విజయవర్ధన్ ఆరోపిస్తున్నారు. ఇప్పటికే బాచుపల్లి పిఎస్ లిమిట్స్ లో కన్నారావుపై మరో కేసు నమోదైంది. దీంతో కన్నారావు అక్రమాల లెక్క అంతకు మించి ఉంటుందనే టాక్ వినిపిస్తోంది.
ఎవరెవరు వచ్చిర్రు? ఇంకెవరెవరు వచ్చిర్రు ఆ రాజు?
చెప్తున్నా, నందిని అక్క వాళ్ళ కొడుకు ఆ, కన్నారావన్న కన్నారావన్న బాడీ గార్డ్స్ వాళ్ళ తెలియదు.
ఆ, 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 ఆ. ఆయనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చింది ఎవరు? అన్న నన్ను ఏమేం చేసిండు? థర్టీ ఫస్ట్ రోజు మీరు నన్ను ఏం చేసిర్రు?
కొట్టిండు అన్న, కొట్టిండు, ఆ, కట్టేసిండు, కొట్టిండు.
ఆ, ఆ. తర్వాత కట్టేసింది అవన్నీ. ఎవ ఎ- ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఆ డబ్బు ఈ నెక్స్ట్ డేనే నైట్ థర్టీ ఫస్ట్ రోజు నైట్ గెస్ట్ హౌస్ తీసుకొని పోయిండు అన్న.
ఉమ్, ఉమ్. ఆవు, ఎవరెవరు వచ్చిర్రు? ఇంకెవరెవరు వచ్చిర్రు ఆ రాజు?
చెప్తున్నా, నందిని అక్క వాళ్ళ కొడుకు ఆ, కన్నారావన్న కన్నారావన్న బాడీ గార్డ్స్ వాళ్ళ తెలియదు.
ఆ, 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 ఆ. ఆయనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చింది ఎవరు?
గతేడాది డిసెంబర్ ముప్పై ఒకటిన శ్యాంప్రసాద్తో కలిసి కన్నారావు తన ఇంటికి వచ్చి కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నించారని విజయవర్ధన్ రావు ఆరోపించారు. కన్నారావు, నందిని, మహేష్ కలిసి డబ్బు, నగల విషయం గురించి చర్చించుకున్నారని చెప్పారు. గతంలోనే తనను బెదిరించి అరవై లక్షల నగదు, దాదాపు కిలో బంగారు నగలు లాక్కున్నారని వెల్లడించారు.
సంబంధించిన బిందు మాధురి అక్కడ చాలా నేరాలు ఘోరాలు, ఎస్ఐ జాబ్లు, సిఐ జాబులు ఇస్తా అని చెప్పి ముప్పై కోట్ల వరకు ఫ్రాడ్ చేసి కేసులు లేకుండా ఎస్పీలకు డిఎస్పీలకు లంచాలు ఇచ్చి ఆ, తెలంగాణలకు న- బి- నందిని చౌదరిగా పేరు మార్చుకొని చంద్రబాబు నాయుడు బ బంధువుని అంటూ కన్నారావు దగ్గరికి అప్రోచ్ అయ్యి, కన్నారావు నాకు సపోర్ట్ చేస్తున్నాడు, కన్నారావు నా అన్న, మేము ఇద్దరం కలిసి బిజినెస్లో దందాలు చేస్తున్నామని బయట వాళ్ళని నమ్మించి ఫోటోలు చూపించి మోసాలు చేస్తూ ఉంటుంది. ఈ శ్యామ్ ప్రసాద్తో కలిసి మోసాలు చేస్తూ ఉంటుంది. శ్యామ్ ప్రసాద్ ఈయన నల్గొండకు సంబంధించిన వ్యక్తి, నందిని అనుచరుడు, నందిని పిఏ లాగా పనిచేస్తాడు. సో అతనికి ఆ రోజు నందిని కన్నారావుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాడి చాప్టర్ క్లోజ్ ఇంకా అని నందిని పెడితే దానికి వాడు అహా అని శ్యామ్ ప్రసాద్ మెసేజ్ పెట్టాడు. తర్వాత don't message మీ అని పెట్టాడు. తర్వాత కాల్ మాట్లాడుకున్నారు. Then after that she not Answering my calls from my mobile. నేను అప్పుడు వీడి మొబైల్ శ్యామ్ ప్రసాద్ అనే మొబైల్ తీసుకొని హాయ్ this is Vijayavardhan, నేను చేసిన హెల్ప్ మర్చిపోయావా అని మెసేజ్ చేసిన తర్వాత తను ఇక్కడ బ్లాక్ చేసింది. తర్వాత శ్యామ్ ప్రసాద్ ఇన్సిడెంట్ అయిన తర్వాత కన్నారావుని Kannarao గారిని యాక్చువల్గా ఎందుకు రెచ్చగొట్టారనే విషయం నాకు తెలియదు. నన్ను నందిని, శ్యామ్ ప్రసాద్ డబ్బులకు వేధించారు. అలాగే సంతోష్ నడిపెల్లి డబ్బులకు వేధించాడు. నా గురించి అసభ్య ప్రచారాలు నా కాంటాక్ట్స్లో చేశారు. నేను ఇచ్చిన కాంటాక్ట్స్ వాళ్ళందరికీ నా గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా స్క్రిప్టెడ్ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేశారు నా గురించి. దాంట్లో ముఖ్యంగా హరీష్ రావు గారి వాళ్ళ తమ్ముడు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అతని పేరు మహేష్ తన్నీరు. వారు చాలా మంచి వ్యక్తి. సో మంచి వ్యక్తి అని చెప్పి నేను వేరే వాళ్ళ ద్వారా అతని దగ్గరికి వెళ్ళేవాడిని. నాకు పరిచయం చేసిన వ్యక్తి ద్వారా నేను అతన్ని అప్పుడప్పుడు కలిసేవాడిని, నా ప్రాబ్లమ్స్ చెప్పుకునేవాడిని. తను నాకు కెరియర్ గైడెన్స్ చాలా బాగా ఇచ్చేవాళ్ళు మహేష్ గారు. ఆ మహేష్ గారికి సంతోష్ నడిపెల్లి వీళ్ళంతా జూలైలోనే ఇదంతా ఎగ్జిక్యూట్ చేశారు. తనకు కాల్ చేసి నా గురించి బ్యాడ్గా చెప్పడము, తర్వాత మహేష్ తన్నీర్ గారు నాతో మాట్లాడకపోవడము జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు Kannarao గారికి మహే మహేష్ తన్నీర్ గారికి నందిని చౌదరి మెసేజెస్, వీడియో కాల్స్ చేసి నన్ను కట్టేసిన ఫోటోలు పెట్టింది. దానికి మహేష్ తన్నీర్ గారు అండ్ తను ఏం మాట్లాడుకుందో నాకు తెలియదు. నేను Kannarao నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళేటప్పుడు Kannarao గారికి మహేష్ తన్నీర్ గారు కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత ఏదో నందిని నాకు ఫోటో పెట్టింది, ఏమైంది కన్నా అని మహేష్ రావు గారు అడిగారు. మహేష్ రావు అడిగిన దానికి Kannarao గారు ఏం లేదు, చిన్న ఇష్యూ అని ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత మహేష్ రావు విజయ్ వాళ్ళ ఫ్రెండ్ నడిపెల్లి సంతోష్ కూడా నాకు కాల్ చేసి జూలైలో చెప్పాడు, నా గురించి బయట బ్యాడ్గా ప్రచారం చేస్తుండని. దీంట్లో ముఖ్యంగా సంతోష్ నడిపెల్లి అండ్ నందిని చౌదరి అలియాస్ బిందు మాధురి అండ్ Kannarao గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అండ్ శ్యామ్ ప్రసాద్. ఈ శ్యామ్ ప్రసాద్ తర్వాతి రోజు నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని పెడితే Kannarao గారికి మెసేజ్ పెట్టాడు ఈ విధంగా, విజయ్కి కాల్ చేసి చెప్పు అన్న, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని, బ్లాక్ చేయవాణ్ణి అని Kannarao గారు రిప్లై ఇచ్చారు.
అసలు కన్నారావుకి ఈ నందినికి ఉన్న రిలేషన్ ఏంది? వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఎందుకు కట్టి కిడ్నాప్ చేశారు?
వాళ్ళ మధ్య Kannarao Kannarao గారు బేసిక్గా నాతో బాగానే ఉండేవారు. ఆ రోజు నైట్ మాత్రం అసభ్యంగా ప్రవర్తించారు. మరి అలా ఎందుకు ప్రవర్ ప్రవర్తించారు?
ఎవరు కన్నారావా మీతోనా?
మరి Kannarao గారు అండ్ నందిని చౌదరి, నందిని చౌదరి వాళ్ళ అబ్బాయి తులసిరామ్ అండ్ సంతోష్ నడిపెల్లి అండ్ శ్యామ్ ప్రసాద్ వీళ్ళంతా వీళ్ళంతా నా నా నేను ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి శాలరీకి వర్క్ చేస్తున్నాను.
ఆ! ఆ! వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని ఆ!
వాళ్ళు నా డబ్బు ఆశ కోసం పలుమార్లు నన్ను డబ్బు అలా అడగడం జరిగింది. నేను ఇవ్వడం కూడా జరిగింది. I have everything I have everything the evidence.
అండ్ తర్వాతి రోజు నేను శ్యామ్ ప్రసాద్కి కాల్ చేసి మీరు అంత ఇలా ఎందుకు చేశారు నన్ను అడగడం జరిగింది. పోలీసులను ఆశ్రయిస్తాను కూడా జ అడగడం జరిగింది. దాంతో భయపడిన శ్యామ్ ప్రసాద్ Kannarao గారికి ఈ విధంగా మెసేజెస్ చేశాడు. సో Kannarao గారు బ్లాక్ చేయవాడిని అని ఇక్కడ క్లియర్గా పెట్టారు. చేశా అన్న, వేరే నెంబర్ నుండి కాల్ చేస్తున్నాడు, మెసేజ్ చేస్తున్నాడని చెప్పడం జరిగింది. అండ్ ఈ కేసులో నందిని మీద ఆల్రెడీ చాలా క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. తను పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పి తప్పించుకోవడం జరుగుతుంది. చాలామంది పొలిటికల్ లీడర్స్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ విధంగానే నన్ను భయపెట్టడం జరిగింది. నేను చిలకలగూడలో ఆమె కేసు ఎస్ ఆమె కేసు డీల్ చేసి ఆమెను చంచల్గూడ జైలుకి పంపిన ఏసీపీ
భుజంగ
జైపాల్ రెడ్డి గారిని కలవడం జరిగింది. జైపాల్ రెడ్డి సార్ని కలిసే ముందు నేను ఆ కేసు డీల్ చేసిన ఎస్ఐ చిలకలగూడ ఎస్ఐ సార్ బాలరాజ్ సార్ని కలిశాను. సార్ చాలా ఓపిక్గా నా సమస్యను విన్నారు. అప్పుడు వెంటనే ఏసీపీ సార్ని కలవమని అడ్వైజ్ చేశారు. ఏసీపీ సార్ని అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ వెళ్ళి కలవడం జరిగింది. ఏసీపీ సార్ గారు వచ్చేసి జైపాల్ రెడ్డి గారు చా
భుజంగారావు పేరు పెట్టారు మీరు. భుజంగారావుతో Kannarao ఏం సెటిల్మెంట్ చేసారు, మిమ్మల్ని ఏమని బెదిరించారు?
వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్న రిలేషన్ నాకు తెలియదండి. పలు పలు పెద్దవాళ్ళ పేర్లు చెప్పడం జరిగింది. అవన్నీ నేను పోలీస్ వాళ్ళకి ఎవిడెన్స్తో సహా ఇచ్చాను.
మిమ్మల్ని కంప్లైంట్లో రాసిరు కదా, సిఎఫ్ కంప్లైంట్లో రాసిరు కదా, భుజంగారావుతో Kannarao సెటిల్మెంట్లు చేసిండు, బెదిరించిండు, తన తనతో కేసులు
నేను కంప్లైంట్లు కంప్లైంట్లో Kannarao గారి గురించి రాసింది ఆ ఆరోపణలను నిజానిజాలను పోలీస్ వాళ్ళే బయట పెడతారు. అండ్ జల్ప జైపాల్ రెడ్డి సార్ గారు చిలకలగూడ ఏసీపీ చాలా ధైర్యవంతంగా ఎంతోమంది ఎన్ని రకాలుగా ఆమె కేసులో కాల్స్ చేసినా వినకుండా తెలంగాణలో ఒక ఏసీపీ సార్ మాత్రమే అరెస్ట్ చేశాడు. అది కూడా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు పలుమార్లు Kannarao కూడా ఏసీపీకి కాల్ చేసి నందిని కేసు డీల్ చేయకండి అని చెప్పారు. అయినా ఏసీపీ
జైపాల్
జైపాల్ రెడ్డి గారు దాన్ని లెక్కలో తీసుకోకుండా ఆమెను జైలుకి పంపడం జరిగింది. ఆ కేసు పెట్టిన వాళ్ళకు న్యాయం చేశారు జైపాల్ రెడ్డి గారు. I will appreciate the Jaipal Reddy sir. ఇలాంటి వాళ్లకు ఉన్నత పదవులు ఇచ్చి మాలాంటి అనాథలను కాపాడాలని కోరుకుంటున్నాను. జైపాల్ రెడ్డి సార్ రిఫరెన్స్ ఇవ్వడం ద్వారా నేను బంజారాహిల్స్ ఏసీపీ సార్ వెంకటరెడ్డి సార్ని కలిశాను. వెంకటరెడ్డి సార్ గారు చాలా ఓపిక్గా విన్నారు, నాకు హెల్ప్ చేశారు, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు స్పీడప్గా. So thank you so much for Telangana government to Revanth Reddy గారు రేవంత్ రెడ్డి గారు and also the police department వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు మీరు అరవై లక్షలు ఏంటి ఎక్కడ తీసుకున్నారు?
సో
అరవై లక్షలు మీ అమ్మగారు బంగారము
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో ముందు ముందు మీకు తెలుస్తూ ఉంటాయి.
బిందు తీసుకుందా, Kannarao తీసుకున్నారు?
వాళ్ళంతా గ్రూప్గా దాడి చేశారండి. అది అంతా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఏ డేటు?
మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో.
థర్టీ ఫస్ట్ డిసెంబర్. సో ఇది మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారండి.
తీసుకే ఎక్కడ తీసుకెళ్ళారు మిమ్మల్ని కిడ్నాప్ చేసి?
ఎవరెవరు దాని వెనకాల ఉన్నారు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతి త్వరలోనే బయట పెడతారు. Thank you.
మరోవైపు నందిని చౌదరి గురించి విస్తుపోయే నిజాలు బయటపెట్టారు విజయవర్ధన్ రావు. విజయవాడ, మంగళగిరిలో గీతా మాధురిగా చెలామణి అవుతూ కోట్ల రూపాయలు వసూలు చేసి హైదరాబాద్కు వచ్చినట్టు వివరించాడు. ఇక్కడ కన్నారావుతో పరిచయం పెంచుకొని శ్యాంప్రసాద్ను పిఏగా నియమించుకొని మోసాలకు తెరతీసిందన్నారు విజయవర్ధన్. Kannarao, నందిని, తులసిరామ్, శ్యాంప్రసాద్, సంతోష్ కలిసి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సురేష్ లైవ్ ద్వారా అందిస్తారు. సురేష్, చెప్పండి, అసలు విజయవర్ధన్ కిడ్నాప్ కేసులో Kannarao పాత్ర ఏంటి? దీనిపై అసలు పోలీసులు ఏమంటున్నారు సురేష్?
Kannarao ఆయనకు సంబంధించిన మరో నలుగురు పైన కొద్ది రోజుల క్రితం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ చేసి తనకు సంబంధించిన అరవై లక్షల నగదుతో పాటు బంగారు ఆభరణాలన్నీ కూడా కాజేశారు, తనకి చిత్రహింసలకు గురి చేశారని చెప్పేసి కూడా విజయవర్ధన్ రావు అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైనే బంజారాహిల్స్ పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే కన్నారావుకి సంబంధించి దగ్గరి బంధువే విజయవర్ధన్ రావు. గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఆయనతో పరిచయం ఉంది కాబట్టి ఆయనతో కలిసి తిరిగేవాడిని. తనకి సంబంధించిన వ్యవసాయ భూమి లిటికేషన్ కొనసాగుతుంది, దాంట్లో హెల్ప్ చేస్తానని చెప్తే కన్నారావుతోనే కలిసి నేను తిరిగాను. కానీ నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను, నెలకు రెండు లక్షలు సంపాదిస్తున్నాను అని చెప్పి తెలుసుకొని నా నుంచి సేవింగ్ చేసుకున్న డబ్బులతో పాటు మా అమ్మగారి నగలు నా దగ్గర ఉన్నాయి. మా అమ్మ నాన్న చనిపోయారు, అప్పటి నుంచి నేను హైదరాబాద్లో ఉంటున్నాను. హైదరాబాద్లో నా దగ్గర ఉన్న డబ్బులు నగలు అవన్నీ కూడా తెలుసుకొని Kannarao బ్యాచ్ అయినటువంటి నందిని చౌదరి, అదేవిధంగా శ్యామ్, సంతోష్ వీళ్ళంతా కలిసి తనను ట్రాప్ చేసి తనను వేధింపులకు గురి చేసి తన దగ్గరున్న డబ్బులు అదేవిధంగా నగలన్నిటిని కూడా కాజేశారు. అంతేకాకుండా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన తన ఫ్లాట్కే వచ్చి కన్నారావుతో సహా మొత్తం ఐదు మంది వీళ్ళందరూ కూడా విజయవర్ధన్ రావుని కాళ్ళు చేతులు కట్టేసి తీవ్రంగా కొట్టి అతనికి సంబంధించిన మరికొంత నగదును కూడా ఆ రోజు తీసుకొని తనని అక్కడ నుండి వేరే గెస్ట్ హౌస్కి షిఫ్ట్ చేసి చాలా ఇబ్బందులకు గురి చేశారని చెప్పేసి కూడా ఆయన కంప్లైంట్లో వివరంగా వెల్లడించడం జరిగింది. అయితే నందిని చౌదరి అనేటామె కన్నారావుకి రైట్ హ్యాండెడ్గా ఉండి Kannarao సెటిల్మెంట్లు చేసే వారందరికీ కూడా దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం ఇలాంటి అవన్నీ కూడా Kannarao బ్యాచ్ అంతా కూడా చేసేదని చెప్పేసి ఆయన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇటు నందిని చౌదరికి సంబంధించి ఆమె గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా గీతా మాధురిగా పేరు పెట్టుకొని అక్కడ చాలా మోసాలకు పాల్పడింది, అనేక మందిని బ్లాక్మెయిల్ చేసిందని చెప్పేసి విజయవర్ధన్ రావు ఆరోపిస్తున్నాడు. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నింటిని కూడా పోలీసులకు అందజేశాను.
కన్నారావుకు సంబంధించిన కొన్ని సాక్ష్యాలు, కీలకమైన సాక్ష్యాలు అన్ని ఎవిడెన్స్ని బంజారాహిల్స్ పోలీసులకు అందజేయడం జరిగింది. వాళ్ళు విచారణ చేస్తున్నారు, విచారణలో అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి కూడా విజయవర్ధన్ రావు చెప్తున్నారు. విజయవర్ధన్ రావు బిగ్ టీవీని ఆశ్రయించడం జరిగింది. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తను ఇచ్చిన కంప్లైంట్ మీద చర్యలు తీసుకొని విచారణ జరుపుతున్నారు. అంతేకాదు, Kannarao బాధితులు వందల సంఖ్యలో ఉన్నారు, ఇంకా బయటికి రావట్లేదు అని చెప్పేసి బాధితుడు చెప్తున్నారు. తనకి రావాల్సిన ల్యాండ్ సెటిల్మెంట్ కోసం కన్నారావుతో ఉన్న రిలేషన్, ఎందుకంటే వరుసకు తమ్ముడు అవుతాడని చెప్తున్నాడు. తమ్ముడిని కూడా Kannarao వదిలిపెట్టలేదు, డబ్బులు నగలు ఉన్నాయని చెప్పుకొని వాళ్ళ గ్యాంగ్తో బెదిరింపులకు పాల్పడ్డాడని చెప్పేసి విజయవర్ధన్ రావు పోలీసులకి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైనే పోలీసులు విచారణ జరుపుతున్నారు. అసలు నందిని చౌదరికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, శ్యాంప్రసాద్ అనే వ్యక్తి ఈ కేసులో పాత్ర ఏంటి, ఇంకో సంతోష్, బోయిన్పల్లిలో సంతోష్ అనే వ్యక్తి ఉన్నాడు, కన్నారావుకి దగ్గర పర్సన్, ఇతను కూడా Kannarao చేసే సెటిల్మెంట్లు, బెదిరింపులు వీటన్నిటిలో కూడా సంతోష్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని చెప్పేసి ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. వీరందరి పైన విచారణ జరిపి సరైన శిక్ష పడే విధంగా చూడాలని చెప్పేసి ఆయన పోలీసులను కోరారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి మీడియా ముందుకు తర్వాత వస్తానని చెప్పి బిగ్ టీవీని ఆశ్రయించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా చాలా సంచలన విషయాలు ఉన్నాయి ఈ కేసులో అని చెప్పేసి కూడా బాధితుడు చెప్తున్నాడు. అయితే బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి ఆ కంప్లైంట్లో కూడా చాలా విషయాలు వెల్లడించాడు. ఈ సంతోష్, అదేవిధంగా Kannarao, నందిని, అదేవిధంగా శ్యామ్ వీళ్ళందరూ కలిసి చాలామందిని బెదిరింపులకు గురి చేసి హైదరాబాద్లో బ్లా డబ్బులు దండుకున్నారని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కొంతమంది డాక్టర్లను కూడా Kannarao బెదిరించి ఒక కోటి రూపాయలు వసూలు చేశాడు ఒక డాక్టర్ దగ్గర అని చెప్పేసి ఆ ఆధారాలను కూడా పోలీసులకు అందించానని చెప్పేసి విజయవర్ధన్ రావు చెప్తున్నాడు. అయితే కన్నారావుకు సంబంధించి గత ప్రభుత్వంలో అధికారుల అండదండలు ఉండడం, అదేవిధంగా గత ముఖ్యమంత్రికి అన్న కొడుకు కావడంతో ఈ దందాలు చేసినా, సెటిల్మెంట్లు చేసినా, బెదిరింపులకు పాల్పడి కిడ్నాపులు చేసినా కూడా పోలీసులు అరెస్ట్ చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కన్నారా Kannarao అవే అరాచకాలు ప్రారంభించి ఆదిబట్లలో ఉన్న మన్నెగూడలో రెండు ఎకరాల భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించాడు. మొత్తం ముప్పై మంది అతని అనుచరులను తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళని, అదేవిధంగా ల్యాండ్ని ఆక్యుపై చేసే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేయడంతోనే వెంటనే స్పాట్కి చేరుకున్న పోలీసులు అక్కడున్న ఆ స్పాట్లో కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, మరికొంతమందిని పారిపోయిన వారిని అరెస్ట్ చేశారు. అదే కేసులో కన్నారావును కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతం చెర్లపల్లి జైల్లో Kannarao ఉన్నారు. అతని పైన పలు సెక్షన్ల కింద ట్రెస్పాస్తో పాటు మరికొన్ని సెక్షన్ల కింద యాడ్ చేసి అతన్ని జైలుకు పంపించడం జరిగింది.
సురేష్ సురేష్ గతంలో కూడా ఈ Kalvakuntla Kannarao మీద అనేక కేసులు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అసలు ఇప్పుడు ఈ కిడ్నాప్ తో పాటు ఇంకా నిందితుడిగా ఏ ఏ కేసులో ఉన్నారంటారు సురేష్?
ఆదిబట్ల కేసులో అరెస్ట్ అయిన తర్వాతనే ఒక్కొక్కరుగా బాధితులు బయటకు వస్తున్నారు. ఇప్పుడు విజయవర్ధన్ రావు కూడా వరుసకి కన్నారావుకి తమ్ముడు అవుతాడు. అతని తమ్ముడిని కూడా వదిలిపెట్టకుండా వేధింపులకు గురి చేసి డబ్బులు తీసుకున్నాడని చెప్పేసి బాధితుడు చెప్తున్నాడు. అదేవిధంగా బాచుపల్లిలో కూడా ఒక కేసు నమోదు కావడం జరిగింది. అత అక్కడ కూడా నిజాంపేటలో ఆరు వందల గజాలకు సంబంధించి స్థలాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో బాధితులను బెదిరించి వాళ్ళని అక్కడి నుంచి ఎలగొట్టేసి అతను కబ్జాలో కూర్చొని ఆ స్థలాన్ని కబ్జా చేశాడని చెప్పేసి వాళ్ళు బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాచుపల్లిలో కూడా Kannarao ఆయన గ్యాంగ్ పైన ట్రెస్పాస్తో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ ఎంతమంది అంటే హైదరాబాదే కాకుండా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో కూడా Kannarao భారీగా భూ కబ్జాలు చేసి బెదిరింపులకు పాల్పడ్డాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా బాధితులు ఉంటే నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయొచ్చు. వారికి సంబంధించిన ఏదైనా ఇలాంటి కబ్జాలకు గురి చేసి భయాందోళనకు గురి చేసిన వారు ఎవరైనా ఉంటే నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నారు. అందులో భాగంగానే ఒక్కొక్కరుగా బాధితులు బయటకు వస్తున్నారు. ఆదిబట్ల కేసులో కూడా బాధితులు ఫిర్యాదు చేయడంతోనే వెంటనే పోలీసులు యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడంతో అక్కడ కూడా ఇన్వ విచారణ జరుగుతుంది. ఇంకా బాచుపల్లి జరిగిన బాచుపల్లిలో కూడా రెండు రోజుల క్రితం ఒక కేసు నమోదు కావడం జరిగింది. అక్కడ కూడా దాదాపు ఆరు వందల గజాల స్థలాన్ని కబ్జా చేసి అతని అనుచరులను అక్కడ పెట్టి భయాందోళనకి స్థల యజమానులను బెదిరించారని చెప్పేసి కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ విజయవర్ధన్ రావుకు సంబంధించిన ఎపిసోడ్లో చాలామంది కీలక వ్యక్తులు ఉన్నారు. చాలామంది Kannarao ఎక్కడెక్కడ సెటిల్మెంట్లు చేశారు, ఎవరెవరిని బెదిరించారు, వాటి అన్ని వివరాలు కూడా నేను కొన్ని పోలీసులకు ఇచ్చానని చెప్పేసి విజయవర్ధన్ రావు చెప్తున్నారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ ఐదుగురిని కూడా అరెస్ట్ చేస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కరోనాకు సంబంధించిన అరాచకాలు కావచ్చు, సెటిల్మెంట్స్, బెదిరింపులు, ఇట్లాంటివన్నిటిని కూడా పోలీసులు విచారణలో వెల్లడైతే అన్ని బయటకు వచ్చే అవకాశం కూడా కనబడుతుందని చెప్పేసి బాధితుడు చెప్తున్నాడు.
Right, thank you Suresh.